నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
వడ్డమానులో రహదారిని ప్రారంభించిన మంత్రి నారాయణ ప్రపంచంలోని రాజధాని టాప్ 5లో ఉంటుందని వ్యాఖ్య. నగర ప్రజలకి commissioner Nandan good news. December 31 లోపు పన్నులు చెల్లించాలని విన్నపం. ఇందుకూరుపేటలో రోడ్డు ప్రమాదం, కాలువలోకి దూసుకెళ్లిన కారు, ముగ్గురికి గాయాలు. డోన్ ఉప ఖజానా కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు, లంచం తీసుకుంటూ పట్టుబడ్డ సీనియర్ అసిస్టెంట్.
అమరావతి రాజధాని ప్రపంచంలో టాప్ 5లో ఉండేలా నిర్మిస్తున్నామని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. వడ్డమానులో ఆయన పర్యటించి స్థానిక ఎమ్మెల్యేతో కలిసి ప్రధాన రహదారిని ప్రారంభించారు.
అమరావతి రాజధాని గ్రామం వడ్డమానులో మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పర్యటించారు. గ్రామానికి విచ్చేసిన మంత్రికి గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. స్థానిక ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్తో కలిసి గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిని మంత్రి ప్రారంభించారు. రైతుల వినతితో కేవలం వారం రోజుల్లోనే రోడ్డు నిర్మాణాన్ని నారాయణ పూర్తి చేయడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ అమరావతి రాజధాని ప్రపంచంలో టాప్ 5లో ఉండేలా నిర్మిస్తున్నామని చెప్పారు. ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములిచ్చే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామస్తులు అడిగిన వెంటనే వారం రోజుల్లోనే కొత్త రోడ్డు నిర్మించామని తెలిపారు. ల్యాండ్ పూలింగ్కు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామని, ల్యాండ్ పూలింగ్కు ఎవరైనా ముందుకు రాకుంటే అప్పుడు భూసేకరణపై నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో దీని ఒక రాజధాని చేయాలని ఒక దిశానిర్దేశం ఇచ్చిన పరిస్థితుల్లో నేను గౌరవనీయ శాసనసభ్యులు శ్రావణ్ గారు ఈ వడ్డమాను విలేజ్ని ఒక 10 రోజుల క్రితం రావటం జరిగింది. ఈ తిల్లూరు నుంచి వడ్డమానుకు వచ్చే రోడ్డు చాలా భయంకరంగా ఉంది. వెంటనే దాన్ని చేయించమని శ్రావణ్ గారిని యాక్చువల్గా శాసనసభ్యుల్ని ఆ యొక్క విలేజ్లో ఉన్న అందరూ అడగటం జరిగింది. దాని మీద యాక్చువల్గా వెంటనే నేను అధికారులకు ఆదేశించాను, దాన్ని ఎస్టిమేషన్ చేసి చేయమని. వాళ్ళు వెంటనే కేవలం ఒక వారంలో లాస్ట్ సండే దాన్ని టేకప్ చేశారు, అది కంప్లీట్ చేశారు. నేను అధికారులు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకు సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన వేదికలో ఆయన అధికారులతో కలిసి బాధితుల నుంచి వినతులు స్వీకరించారు.
నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కలెక్టర్ హిమాంశు శుక్లా నిర్వహించారు. వేదిక కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి అనేక సమస్యలపై వినతులు అందించేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా collector, joint collector Mogili Venkateswarlu, DRO Vijay Kumar, Zilla Parishad ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీధర్ రెడ్డి, డిపిఓ వసుమతి, డ్వామా పీడి గంగాభవాని తదితరులతో కలిసి బాధితుల నుంచి కలెక్టర్ వినతులు స్వీకరించారు. అధికారులందరూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో వృద్ధులు, అయ్యా కలెక్టర్ గారు, మా సమస్యల్ని త్వరగా పరిష్కరించండి అయ్యా అంటూ వేడుకున్నారు.
సానుకూలంగా స్పందించిన ఆయన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని ఆదేశించారు. వినతుల పరిష్కారంలో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్పును నిరసిస్తూ వామపక్ష పార్టీల నాయకులు నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. వెంటనే ఆ నిర్ణయాన్ని కేంద్రం ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథాప్రకారం కొనసాగించాలని వామపక్ష పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకంలో కేంద్ర ప్రభుత్వం తీసుకురానున్న మార్పులను వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నెల్లూరు నగరం గాంధీబొమ్మ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉపాధి హామీ పథకంపై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఉపాధి హామీ చట్టానికి ఎక్కువ నిధులు కేటాయించాలన్నారు. లేని పక్షంలో నిరసనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్, సిపిఐ జిల్లా కార్యదర్శి Arigela Nagendra Sai, CPI ML new democracy నాయకులు రాంబాబు, సిపిఎంఎల్ నాయకులు లక్ష్మీరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి మన జిల్లాలో చూస్తే ఉదయగిరి, దుత్తలూరు, వింజమూరు ఆ ప్రాంతాల్లో చూస్తే పీజీ చేసిన వాళ్ళు కూడా ఈరోజు ఉపాధి హామీ పథకం దాన్ని పనికి పోతున్నారు. అలాంటి పథకాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం జీ రామ్జీ పేరుతో దీన్ని రద్దు చేసేదానికి ప్రయత్నం చేశారు. ఇది సరైనటువంటిది కాదు, దుర్మార్గమైనటువంటి చర్య. మందబలంతో వాళ్ళు పార్లమెంట్లో దీన్ని ఆమోదింపజేశారు. దీన్ని ఆ రోజు ఆడుండేటువంటి వామపక్ష పార్టీలు కానీ లేదా ప్రతిపక్షాలు దీన్ని వ్యతిరేకించినా కానీ వాళ్ళు ఈ బిల్లుని ఆమోదించేదానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి అనేక మందికి చాలా ఉపయోగకరంగా ఉండి వాళ్ళ కుటుంబాలను పోషించేదానికి ఉపయోగపడేటువంటి దీన్ని ఈరోజు రద్దు చేసేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేసింది.
గ్రామంలో పని లేనప్పుడు గ్రామంలో ఉండే వ్యవసాయ కార్మికులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, చిన్న రైతులు కానివ్వండి, పని లేనప్పుడు వాళ్ళకి ఎంతో ఉపయోగపడే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆనాడు 2005లో 64 వామపక్ష పార్టీల డిమాండ్తో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఆమోదించడం జరిగింది.
పనిచేసే ప్రతి వాడి చేతిలోనూ పని చేయగలిగిన శక్తి ఉన్న ప్రతి వాడి చేతిలోనూ పని దొరకాలి. ఏ గ్రామం బాగుపడాలన్నా ఆ గ్రామంలో పని చేయగలిగిన ప్రతి వ్యక్తికి వాడికి కానీ పని కల్పిస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి అవుద్ది, ఈ గ్రామం అభివృద్ధి అవుద్ది, దేశం అభివృద్ధి అవుద్ది. ఇది అందరికీ తెలుసు. కానీ మోడీ గారు ఈ ఉపాధి హామీ చట్టంలో ఆయన దాదాపుగా 80,000 కోట్ల రూపాయలు భారతదేశ వ్యాప్తంగా ఖర్చు చేస్తున్నారు. ఆయన 2014లో అధికారంకి వచ్చినప్పుడే చెప్పాడు, ఇది పనికిమాలిన పథకం అని చెప్పిన ఆ రోజే చెప్పాడు. దాన్ని అప్పుడు వామపక్షాలు కానీ ఇతర పార్టీలు కానీ పెద్దగా పట్టించుకోలే. ఆయనకి తూట్లు పడి వచ్చి నాశనం చేయడానికి దాదాపు 10 సంవత్సరాల కాలం తీసుకున్నాడు.
నెల్లూరులో సెకండ్ డిస్ట్రిక్ట్ తైక్వాండో కాంపిటీషన్స్ జరిగాయి. ఈ పోటీలకు జిల్లా వ్యాప్తంగా తైక్వాండో అకాడమీల నుంచి 120 మంది చిన్నారులు పాల్గొన్నారు. ప్రతిభను కనబరిచారు. విజేతలకు మెడల్స్తో పాటు సర్టిఫికేట్లు అందజేసి అభినందించారు.
నెల్లూరు చిల్డ్రన్స్ పార్కులో ఉన్న టైక్వాండో అకాడమీలో సెకండ్ డిస్టిక్ తైక్వాండో కాంపిటీషన్స్ను తైక్వాండో డిస్టిక్ సెక్రటరీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పోటీలకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న తైక్వాండో అకాడమీల నుండి 120 మంది చిన్నారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిల్డ్రన్స్ పార్క్ కమిటీ సభ్యులు పి శంకరయ్య, కొట్టె రామ్మూర్తి, పాముల రమణయ్య, పెద్ద పెంచల నాయుడు విచ్చేసి చిన్నారులకు తైక్వాండో ఉపయోగాలను వివరించారు. నేటి సమాజంలో ప్రత్యేకంగా ఆడపిల్లలకు రక్షణ కావాలంటే వారు ఇలాంటి విద్యలను నేర్చుకోవాలని వాళ్ళని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. చదువుతో పాటు చిన్నారులకు మార్షల్ ఆర్ట్స్ తప్పనిసరిగా నేర్పించాలని అన్నారు. ఈ పోటీలలో mini sub junior, sub junior, junior, senior వంటి కేటగిరీలలో పోటీలు నిర్వహించి ప్రతిభ కనబరిచిన వారికి గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ను అందజేశారు. నెల్లూరు రూరల్ అల్లీపురంలో నిర్వహిస్తున్న విఎస్ఎస్ తైక్వాండో క్లబ్ చిన్నారులు 16 మంది ఈ పోటీలలో పాల్గొని జిల్లాలో మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. అన్ని కేటగిరీలలో 7 గోల్డ్ మెడల్స్, 8 సిల్వర్ మెడల్స్, 3 బ్రాంజ్ మెడల్స్ను చిన్నారులు సాధించారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో నెల్లూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ అల్లీపురంలో అకాడమీ స్థాపించిన కొద్ది కాలంలోనే తమ చిన్నారులు ఈ సెకండ్ డిస్టిక్ టైక్వాండో కాంపిటీషన్లో ప్రతిభ కనబరిచిన చిన్నారులకు మాస్టర్ లక్ష్మీనారాయణ విద్యార్థులకు అభినందనలు తెలిపారు.
2, 6, 8, 6, 8, 8, 8, 8, 9, correct.
Focus అనేది తయారవుతుంది. సమాజంలో వీళ్ళు ఎదురుగా రొమ్ము విరుచుకొని పైకి పోవాలంటే ఈ యొక్క ధైర్యం అనేది రావాలంటే ఈ కరాటే అనేది చాలా గొప్ప విషయం. సో కరాటే నేర్చుకునేది ఇంతకుముందు మేము చదువుకునేటప్పుడు మాకు చిన్నప్పుడు క్లాసులు ఒక 4 సెక్షన్లు ఉండేది. ఆ సెక్షన్లు అయిపోయిన తర్వాత మేము గ్రౌండ్లో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. ప్రమాణంగా ఒక 2 గంటలు 3 గంటలు ఆడేవాళ్ళం. ఇప్పుడు ఎవరు ఎంత ఉన్నారు? ఇప్పుడు క్లాసులు పోతారు, క్లాసులు చదివేది బట్టి పట్టేది, మళ్ళీ ఇంటికి పోయేది, ఇదే ఉంటుంది. దీంతో ఏమైపోద్దంటే పిల్లల్లో స్ట్రెస్ వచ్చేస్తుంది.
ఈ కరాటే వల్ల ఆ స్ట్రెస్ రిలీజ్ అనేది కూడా ఉంటుంది. స్ట్రెస్ అనేది ఉండదు పిల్లల్లో, స్ట్రెస్ ఫ్రీ అయిపోతారు. ఈ స్ట్రెస్ ఫ్రీ అయిపోయి ప్రజల్లో ముందుకెళ్ళి ఒక ధైర్యంతో ముందుకెళ్ళి ప్రజల్లో కూడా అందరితో సమాజంలో కూడా ముందుకెళ్ళి సమాజంతో ఐక్యమయ్యి ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉండేదానికి ఈ కరాటే అనేది ముఖ్య అవసరం.
ఆస్తి పన్ను, ఖాళీ స్థలం పన్నులను ఈ నెల 31వ తేదీ లోపల చెల్లించిన వారికి ఎలాంటి అపరాధ రుసుము ఉండదని, ఆ తరువాత చెల్లిస్తే అపరాధ రుసుము విధిస్తామని కమిషనర్ నందన్ సూచించారు. నెల్లూరు కార్పొరేషన్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవా నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతిపత్రాలను స్వీకరించారు. పరిష్కారమయ్యే సమస్యలను నిర్దేశించిన గడువులోపు పూర్తి చేసేందుకు నగరపాలక సంస్థ కమిషనర్తో పాటు ఇతర ఉన్నతాధికారులు అందరూ కృషి చేస్తారని వివరించారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని ప్రజలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా వాటి పరిష్కారానికై ప్రజా సమస్యల పరిష్కార వేదికను సందర్శించాలని సూచించారు. కమిషనర్ మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులందరూ టిడ్కో గృహాల కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఆస్తి పన్ను, ఖాళీ స్థలం పన్నులను ఈ నెల 31వ తేదీ లోపల చెల్లించిన వారికి ఎలాంటి అపరాధ రుసుము ఉండబోదని, వచ్చే నెల నుంచి చెల్లించే వారికి తప్పనిసరిగా అపరాధ రుసుము విధిస్తామని కమిషనర్ స్పష్టం చేశారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని డిసెంబర్ 31వ తేదీ లోపల పన్నులు చెల్లించాలని కమిషనర్ సూచించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ఇప్పటి వరకు 52 మంది వివిధ సమస్యలపైన, అదేవిధంగా వివిధ సర్వీసెస్ పైన అర్జీలు సమర్పించి ఉన్నారు. అందులో ముఖ్యంగా టిడ్కో హౌసెస్ గురించి గతంలో ఎన్నడూ లేని విధంగా టిడ్కో హౌసెస్ కావాలని చెప్పి 300 SFT కానివ్వండి, 365, 430 ఖాళీగా ఉన్నటువంటి ఇళ్లను మాకు కేటాయించవలసిందిగా అర్జీదారులు అడుగుతున్నారు. అయితే వారి యొక్క ఎలిజిబిలిటీని పరిశీలించి ఖచ్చితంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా టిడ్కో ఇల్లు 300, 365, 430 ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇందులో 300 హౌసెస్ అనేటువంటివి without loan component, 365 and 430 మాత్రం విత్ లోన్ కాంపోనెంట్తో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక పూర్తయింది. ఇంకా ఖాళీ ఉన్నటువంటి హౌసెస్లో అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. అర్హులైనటువంటి వారు అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. రెవెన్యూ మరియు వాటాకి సంబంధించి గత డిసెంబర్ 13న మనం నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము. నేషనల్ లోక్ అదాలత్ ద్వారా ఎవరైతే ఎరియర్స్ ఉన్నారో వారందరూ కూడా రెస్పాండ్ అయ్యి అమౌంట్ చెల్లించాలని చెప్పాము. అందులో కొంత భాగం బకాయిదారులు వచ్చి వారి యొక్క బకాయిలను చెల్లించారు. ఇంకా కొంతమంది చెల్లించాల్సి ఉంది. అయితే ఎవరైతే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా వచ్చి బకాయిలు చెల్లించారో వారిపైన తదుపరి చర్యలు నిలిపివేస్తూ, ఎవరైతే ఇంకా ఈ నేషనల్ లోక్ అదాలత్ నోటీస్కి స్పందించకుండా ఇంకా ఎవరైతే బకాయిలు చెల్లించారో వారిపైన తదుపరి చర్యలు కోర్టు ద్వారా కోర్టు కేసులు నమోదు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షునిగా బీదా రవిచంద్ర నియామకం పట్ల కావలి పట్టణంలో బీదా అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచా పేల్చి స్వీట్లు పంచి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఎమ్మెల్సీ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్రకు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా అధిష్టానం నియామకం పట్ల కావలి పట్టణంలో ఆయన అభిమానులు సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకుని హర్షం వ్యక్తం చేశారు. పాత ఊరులో అక్కడి టీడీపీ నేత జనిగర్ల మనోహర్ యాదవ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకుని హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు బీదా రవిచంద్ర రాజకీయ ప్రస్థానాన్ని వివరించారు. ఆయన సారథ్యంలో జరగనున్న స్థానిక సంస్థల్లో విజయకేతనం ఎగురవేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ మలిశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షుడు మన్నవ రవిచంద్ర, ఏఎంసీ చైర్మన్ అలేఖ్య, బొట్లగుంట శ్రీహరినాయుడు, గాదంశెట్టి వేణు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీద రవిచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్.
రాష్ట్రంలో ఉండేటువంటి జిల్లాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. మరి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు ఈ రోజు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా బీదా రవిచంద్ర గారిని ఎన్నుకోవటం, జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు గాని ఎంపీలు గాని ఏకగ్రీవంగా ఆయన అధ్యక్షుడిని చేయటానికి వాళ్ళు అందరూ సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటారు.
నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ ఆర్గనైజ్ సెక్రటరీగా, ఉమ్మడి రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులుగా, మరలా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, శాసన మండలి సభ్యులుగా, అలాగే రాయలసీమ పార్టీ కోఆర్డినేటర్గా వివిధ హోదాల్లో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్న రవిచంద్ర గారిని తిరిగి మళ్ళా జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న రవిచంద్ర గారిని జిల్లా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో తిరిగి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించమంటే అధినేత చెప్పిందే తనువుగా చంద్రబాబు నాయుడు ఆజ్ఞ శిరస వహిస్తూ రెండో మాట మాట్లాడకుండా తిరిగి బాధ్యతలు స్వీకరించిన రవిచంద్ర నాయకత్వానికి ఒక నిదర్శనం.
బీదా మస్తాన్ రావు గారు జాతీయ స్థాయిలో, మన రాష్ట్ర స్థాయిలో బీదా రవిచంద్ర గారు ఈ కావలి నియోజకవర్గానికి ఎంతో వన్నె తీసుకొచ్చారు. మరియు ఈ కావలి ఈ పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం 10 నియోజకవర్గాల్లో కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ ఒక కొత్త ఉత్సాహం ఈ రోజు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారి అండదండలతోటి, అదేవిధంగా లోకేష్ బాబు IT minister అయిన లోకేష్ బాబు గారు సమక్షంలో 2 సార్లు ఎమ్మెల్సీగా చేసిన బీద రవిచంద్ర యాదవ్ గారికి గుర్తించి ఈ రోజు జిల్లా అధ్యక్షుడు పదవి రావడం కావల్లో సంబరాలు అంబరాలు అంటుకుంటున్నాయి. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, పెద్దపీఠం వేసే అందులో ముందంజుంటది.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం చేయాలని అధికారులని పోలీసులు ఆదేశించారు. నెల్లూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ లో బాధితుల నుంచి వారు వినతులు స్వీకరించారు.
జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత వేజెండ్ల ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా పోలీసు కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికను పోలీసు అధికారులు నిర్వహించారు. జిల్లాలోని అనేక ప్రాంతాల నుంచి వివిధ సమస్యలపై వచ్చిన బాధితుల నుంచి పోలీసులు అర్జీలు స్వీకరించారు. తమకు త్వరగా న్యాయం చేయాలంటూ పలువురు బాధితులు పోలీసుల ఎదుట గోడు వెళ్లబోసుకున్నారు. వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కారమయ్యే సమస్యను నిర్ణీత గడువులోగా పరిష్కరించి బాధితులకి న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని పోలీసులు ఆదేశించారు.
కారు బోల్తా పడిన ఘటన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం యాగర్ల సెంటర్లో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ముగ్గురికి గాయాలయ్యాయి. మద్యం మత్తే ఈ ప్రమాదానికి కారణమని స్థానికులు వాపోతున్నారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం యాగర్ల సెంటర్ కాలువలో కారు బోల్తా పడిన ఘటనలో ముగ్గురికి గాయాలయ్యాయి. గాయపడిన వారు నెల్లూరు బాలాజీ నగర్కి చెందిన లీలాకృష్ణ, మణికంఠ, తరుణ్గా గుర్తించారు. మైపాడు నుండి నెల్లూరుకు వస్తున్న క్రమంలో తెల్లవారుజామున ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కారులో ఉన్నవారు మద్యం సేవించి ఉన్నట్లు తెలుస్తోంది. ఇందుకూరుపేట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
డోన్ ఉప ఖజానా కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు చేశారు. లంచం తీసుకుంటున్న సీనియర్ అసిస్టెంట్ are Laxman నాయక్ను అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
డోన్ పట్టణంలోని ఉప ఖజానా కార్యాలయంను ఏసీబీ అధికారులు సోమవారం దాడులు నిర్వహించారు. డోన్ మున్సిపల్ కార్యాలయంలో రెవెన్యూ అధికారిగా శ్యామరాజు రిటైర్ అయ్యారు. పెన్షన్ మంజూరయ్యింది కానీ పెన్షన్ బెనిఫిట్స్ కోసం గత 5 నెలల నుండి కార్యాలయం చుట్టూ తిప్పుకుంటూ ఉండడంతో senior assistant R Laxman Naik 45,000 రూపాయలు డిమాండ్ చేయగా 30,000 రూపాయలు ఇస్తానని ఒప్పుకున్నాడు. శ్యామరాజు ఫిర్యాదు మేరకు ఏసీబీ డీఎస్పీ సోమన్న దాడులు చేపట్టారు. డోన్ ఉప ఖజానా కార్యాలయమునందు పనిచేస్తున్న senior assistant R Laxman Naik 30,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడని తెలియజేశారు. ఈ సోదాలలో డీఎస్పీ ఏసీపీ సోమన్న, సీఐలు కృష్ణయ్య, రాజప్రభాకర్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎస్పీ ఏసీబీ కర్నూలు. నిన్నటి దినం ఫిర్యాదుదారుడు వచ్చి జె శ్యామరావు అనే వ్యక్తి, రిటైర్డ్ ఆఫీసర్. ఇతను రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసరు. ఇతను ఆరో నెల రిటైర్డ్ అయినాడు. ఈ సంవత్సరమే రిటైర్డ్ అయినాడు. ఇతను పెన్షన్ కోసం అప్లై చేసినాడు, ఇదే ఆఫీస్కి అప్లై చేసినాడు. పెన్షన్ శాంక్షన్ అయింది. కానీ పెన్షన్ బెనిఫిట్స్ ఉంటాయి, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ ఇంకా ఎక్సెట్రా ఉంటాయి. అవి ఆ అప్లికేషన్ ప్రాసెస్ చేసే దానికోసము నీకు పెన్షన్ వచ్చింది కదా, ఇంకా నీకు డబ్బులు తీసుకొచ్చి 30,000 డబ్బులు తీసుకొచ్చి ఇవ్వండి, ప్రాసెస్ చేస్తామని చెప్పినాడు. ఆ లక్ష్మణ్ నాయక్ అని సీనియర్ అకౌంటెంట్, ఇదే ఆఫీసులో ఉండే వ్యక్తి. చెప్తే అతనికి లంచం ఇవ్వడానికి ఇష్టం లేకోకుండా మాకు వచ్చి పట్టించినాడు కంప్లైంట్.
సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ అమ్మవారిని ఇస్రో చైర్మన్ నారాయణన్ దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. LVM3 M6 rocket ప్రయోగం విజయవంతం కావాలని అమ్మవారిని ప్రార్థించారు.
LVM3 M6 rocket ప్రయోగం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ఇస్రో చైర్మన్ నారాయణన్ సోమవారం శ్రీ చెంగాలమ్మ ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు ఈవో బి ప్రసన్నలక్ష్మి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. వేద పండితులచే ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన చైర్మన్ LVM3 M6 rocket ద్వారా అమెరికా తయారీ బ్లూబర్డ్ 2 కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని కక్షలోకి పంపనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో SHAR group manager Gopikrishna, ISRO అధికారులు తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవ సోదరులందరికీ ఏ అవసరం ఉన్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుందని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. 23వ డివిజన్లో జరిగిన సెమీ క్రిస్మస్ సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. క్రైస్తవ సోదరులతో కేక్ కట్ చేసి అందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 23వ division Rhema revival church pastor Paul Sandeep ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఆయనకి క్రైస్తవ సోదరులు, పాస్టర్లు, స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. వేదికపైన కోటంరెడ్డిని శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులతో కలిసి భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ క్రిస్మస్ పండుగను సంతోషంగా జరుపుకోవాలని, ఆ యేసు ప్రభు ఆశీస్సులు అందరిపై ఉండాలని కోటంరెడ్డి ఆకాంక్షించారు. అనంతరం గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ సెమీ క్రిస్మస్ వేడుకలలో నన్ను భాగస్వాములుగా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. రూరల్ నియోజకవర్గంలో క్రైస్తవ సోదరులకు ఏ అవసరమున్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణయ్య, 23వ డివిజన్ కార్పొరేటర్ దుద్దుకుంట శ్రీనివాసులరెడ్డి, పలు డివిజన్ల కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసి వేదిక మీదకి రావాల్సిందిగా వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే 23వ డివిజన్ కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, దయచేసి గమనించండి. రేమా రివైవల్ సంఘ సభ్యులందరూ కూడా స్థానికంగా మనవి చేస్తున్నాను. నేను మీ పేరు పిలవగానే మీరు ఆలస్యం లేకుండా త్వరగా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
అందరికి కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మాకు శక్తి మేరకు అన్ని విధాలు కూడా క్రైస్తవ సోదరులకి చేస్తున్నాం. అయితే ఇంకా తీరని కోరిక ఉంది. గతంలో ఎంతో పట్టుబట్టి గాంధీనగర్ ప్రాంతంలో స్థలం కేటాయించినప్పటికీ కమ్యూనిటీ హాల్ మీకు ఇంతవరకు కాలేదు. దాన్ని సాధించేదానికి ఇటీవల కూడా ఒక 10 రోజుల క్రితం విజయవాడకు పోయి మంత్రివర్యులతో మాట్లాడొచ్చాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు వారు వీరనే తేడా లేకుండా అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాల్ని, అన్ని సమాజాలని కలుపుకుని పోయే మనస్తత్వం వ్యక్తి. ఆయనలాగానే నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉండాలన్నదే మా ఉద్దేశం. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మీకు మీ కమ్యూనిటీ పట్ల కానీ, అదేవిధంగా ఇంకేదన్నా మీరు నివసించే ప్రాంతాల్లో కానీ ఏదన్నా కూడా మీరు ఎప్పుడైనా ఎమ్మెల్యే గారి ఆఫీస్ని సంప్రదించవచ్చు.
ఆర్డీఓ కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ నాయకులు ప్రజలతో కలిసి ధర్నా నిర్వహించారు. అధికారంలోకి వచ్చి 18 నెలలైనా ఇంటి స్థలాలు ఇవ్వకపోవడంపై మండిపడ్డారు.
వెంటనే ప్రభుత్వం స్పందించి నిరుపేదలకు ఇంటి స్థలాలు, పక్కా గృహాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. పేదలకు ఇళ్ల స్థలాలు, పక్కా గృహాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం మోహన్ రావు మాట్లాడుతూ పట్టణంలో పేదలు ఇళ్ల స్థలాలు లేక అద్దె ఇళ్లలో అవస్థలు పడుతున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇళ్ల పట్టాలు ఇచ్చే ఆలోచనలోనే లేనట్లు తెలుస్తున్నట్లు చెప్పారు. ఒక్క రూపాయికి పెట్టుబడిదారులకు వేల ఎకరాలను కట్టబెడుతుందని, పేదవాళ్లకు మాత్రం ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి స్థలాలు దొరకడం లేదా అని ప్రశ్నించారు. చివరకు కట్టిన టిడ్కో ఇళ్లను ఇవ్వలేకపోతున్నారని, జగనన్న కాలనీలో అసంపూర్తిగా ఉన్న ఇళ్లని పూర్తి చేసి లబ్ధిదారులకు అందించలేని పరిస్థితి కానొస్తున్నట్లు చెప్పారు. సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి పసుపులేటి పెంచలయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు Y Krishnamohan, B Krishnaiah, G Madhu, CITU నాయకులు పి తిరుపాలు, ప్రజా సంఘాల నాయకులు M Ramanaiah, P Madhu, SK Ameer Basha, మహిళా నాయకులు ఎం శైలజ, సిహెచ్ సుశీల, ఎస్కే షబీరాతో పాటు ప్రజలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం అయింది. 1.5 సంవత్సరం అయినా ఎన్నికల వాగ్దానాల్ని అమలు చేయటంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ప్రత్యేకించి ఇళ్ల స్థలాలు, ఇళ్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, అర్హులైనటువంటి వాళ్ళందరినీ మేము గుర్తించి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అర్హుల జాబితా తయారు చేయటం కానీ, సచివాలయాల్లో లేదంటే రెవెన్యూ ఆఫీసుల్లో వాటికి సంబంధించిన లిస్టు తీసుకొని అర్హుల్ని గుర్తించి ఎంక్వైరీ చేసి, అంటే వెరిఫికేషన్ చేసి అర్హులైనటువంటి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి ప్రభుత్వం. ఇప్పటి వరకు ఆ చర్యని, ఆ ప్రక్రియనే ప్రారంభించలేదు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
వడ్డమానులో రహదారిని ప్రారంభించిన మంత్రి నారాయణ ప్రపంచంలోని రాజధాని టాప్ 5లో ఉంటుందని వ్యాఖ్య. నగర ప్రజలకి commissioner Nandan good news. December 31 లోపు పన్నులు చెల్లించాలని విన్నపం. ఇందుకూరుపేటలో రోడ్డు ప్రమాదం, కాలువలోకి దూసుకెళ్లిన కారు, ముగ్గురికి గాయాలు. డోన్ ఉప ఖజానా కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు, లంచం తీసుకుంటూ పట్టుబడ్డ సీనియర్ అసిస్టెంట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.